Welcome to A P Today News. సిపిఆర్ పై అవ‌గాహ‌న. శ్రీ‌కాకుళం నగరం స్థానిక పిఎస్ఎన్ఎం స్కూల్ ఆవరణలో వాకర్స్ కి సిపిఆర్ పై అవ‌గాహ‌న కల్పిస్తూ మిషన్ పునర్జీవన్ అనే ప్రోగ్రాంను జేసీఐ శ్రీ‌కాకుళం సన్ రైజర్స్ సంస్థ నిర్వాహకులు నిర్వహించారు. అత్యవసర సమయంలో గుండె ఆగిపోయే సమయంలో ముందుగానే ప్రమాదాన్ని గుర్తించి వ్యక్తిని బతికించేందుకు ప్రాథమిక చికిత్సలో భాగంగా సిపిఆర్ చేయడంపై పలువురికి జేసీ డాక్టర్ వినోద్ కుమార్ అవగాహన కల్పించారు. కార్యక్రమంలో జేసీఐ సన్ రైజర్స్ చాప్టర్ ప్రతినిధులు బాగాది ప్రవీణ్, సింగూరు ప్రవీణ్, వెంకటేష్, సుదర్శన్, జై బాబా, దూసి సంతోష్, రోటరీ అధ్యక్షులు గీతా శ్రీకాంత్, జేఎన్కే ట్రస్ట్ చైర్మన్ ఉర్లానా గోపాలకృష్ణ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. సామాజిక బాధ్యతలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సంబంధిత కార్యనిర్వాహక ప్రతినిధులు తెలిపారు.
సో నేను పైకి రావాలి, ఇలా ఉన్నవాడిని ఇలా చేయట్లేదు, నేను ఇలా చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నా బాడీ తాలూకా వెయిట్ని హ్యాపీగా ఫినిష్. నేను కొంచెం ఎక్కువసేపు చేయగలుగుతాను, ఎందుకంటే నా ఎనర్జీ నేను కరెక్ట్గా సేవ్ చేసుకుని వాడుతున్నాను కాబట్టి. ఓకే, ఇక్కడ టిక్ టిక్ అని వచ్చినప్పుడు మీకు గ్రీన్ వస్తుంది కొంచెం, అది డెప్త్ అనమాట. టప్ అని సౌండ్ వస్తుంది చూసారా, అది వన్ థర్డ్, అంటే ఈ పై నుంచి కిందకి అట్లీస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందకి వెళ్ళాలి మనం నొక్కినప్పుడు. చిన్నపిల్లడైనా పెద్దోళ్ళైనా ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ చూసుకోవాలి. అంటే ఇంత ఆల్మోస్ట్ మనం నొక్కితే ఛాతీ రిబ్ ఇలా ఉన్నదనుకోండి, ఇక్కడ నేను ప్రెస్ చేస్తే ఈ మాత్రం రావాలి. సో ఏ సైజు, కొంతమంది హెవీగా ఉంటారు, కొంతమంది బక్కగా ఉంటారు, అందరికి ఒకే రకం ఫోర్స్ వాడలేం. సో దానికోసం ఈ డెప్త్ మనకు తెలియాలి. ఒక ఇంచు ఇంచు అండ్ హాఫ్ అని నొక్కగలిగితే సరిపోతుంది. సిపిఆర్ చేస్తే బ్లీడింగ్ అయిపోద్దేమో, కొన్ని క్వశ్చన్స్ మాకు వస్తాయి. మా వాడికి ఆల్రెడీ హార్ట్ సర్జరీ అయింది, వాడి ఫెయిల్ అయిపోయి హార్ట్ ఫెయిల్ అయిపోయి ఉంది, సిపిఆర్ చేయొచ్చా? చేయాలి. హార్ట్
ఇక్కడ తీసుకొచ్చేయండి.
ఎప్పుడైతే న్యూగా వచ్చారో మీరంతా, ఇదంతా new batch.
అందరూ ఆగారా? ఇంకా ఇంకా నడుస్తానే ఉన్నారు సగం మంది.
Repeat one second. Restart చేసే ప్రక్రియ సిపిఆర్ అంటాం. దీనికి మీరు డాక్టర్ అవ్వాల్సిన పని లేదు, మీరు చదువుకోవాల్సిన పని లేదు. ఓన్లీ థింగ్ సాయం చెయ్యాలి అన్న ఒక ఆలోచన, రెండు చేతులు కరెక్ట్గా ఎలా వాడాలో అన్న ఒక స్కిల్, ఈ రెండు ఉంటే మీ ఇంట్లో ఎవరైనా సడన్గా హార్ట్ అటాక్తో పడిపోయినా, మీరు పని చేసే చోట ఎవరైనా పడిపోయినా ప్రాణాలు కాపాడగలుగుతారు.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి,
బట్ పాయింట్ ఏంటంటే మీ మీద మీరు సిపిఆర్ చేసుకోలేరు.
ఒక్క నిమిషం ఆగండి, వినండి.
సో ఇది మన కోసం కాదు. లేదు యాక్చువల్లీ మా ఇంట్లో ఎవరికైనా జరిగితే, మా నాన్నకో మా తాతకో మా ఆవిడ మా ఆవిడకో నా కూతురుకో నా కొడుకో జరిగితే నేను కాపాడగలనా అంబులెన్స్ వచ్చేంత వరకు అన్న ఆలోచన మీకు వస్తే you can try this two minutes. నాకు ఆ సిచ్యువేషన్ రాదు, నేను I'm happy, మా ఇంట్లో అందరూ హెల్తీగా ఉన్నారు అనుకుంటే you can live. But don't know like ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. మీ ఇంటి వరకు మీకు తెలుస్తుంది, మీ వీధిలో ఏం జరుగుతుంది. నేను కూర్చొని two minutes try to learn C P R to support others.
రండి, ఒక two minutes sir.
Two minutes of your time.
అలాగే ఆప్షన్ ఉంటుంది.
చేయబెట్టు ఇప్పుడు లాక్ చేయండి.
వాడు స్పృహ తప్పడు పోతాడు,
మీ తమ్ముడు
తమ్ముడు ఒక నిమిషం ఆగమ్మా.
పిలిస్తే పలకడు, నొక్కినా పలకడు, కొట్టినా పలకడు.
హ్యాండ్స్.
సో స్పృహ లేదు.
ఎస్,
సెకండ్ థింగ్, గుండె పని చేస్తుందా లేదా, గుండె పని చేస్తుందా లేదా, గుండె ఎలా పనిచేస్తుందో తెలుస్తుంది మనకి.
ఓ బుడ్డి ఇట్రా, ఏ బాబు ఇట్రా.
అందరి దగ్గర చేయబెట్టండి.
ఇది ప్రెజర్ కూడా.
చూడండి చెప్తారు సార్ డెమో.
మీ thumb same side, right side అయితే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అయితే left side, same side పెట్టండి.
yes, ఇది మొత్తం మీరు body ఉంటుంది ఓన్లీ ఉంది కదా, ప్రెజర్ ఇస్తాను కదా, ఆ ప్రెజర్ ఇస్తేనే కదా మీకు రిప్స్ కింద దిగుతుంది.
చూసుకోండి, అందరికీ తెలుస్తుంది పల్స్ టక్ టక్ మని.
ఎంతమందికి పల్స్ తెలిసి చేయటండి? సో మీరు అందరూ ఎక్స్పర్ట్స్ అయిపోయినట్టే, మీకు పల్స్ చూడడం వచ్చు. ఆ పల్స్ టెన్ సెకండ్స్ మీకు తెలియలేదు ఆ పర్సన్లో ఎవరైతే కళ్ళు తిరిగి పడిపోయాడో ఆ పర్సన్ మీరు పల్స్ చెక్ చేస్తే టెన్ సెకండ్స్ మీకు పల్స్ తెలియలేదు, మీ పల్స్ చూడడం వచ్చు కదా, మీకు చూడడం వచ్చు, అక్కడ తెలియట్లే, అది పలకట్లేదు.
మీరు మీ కావాలి మీ బాడీ దీని మీద మీ బాడీని.
హార్ట్ ఫెయిల్యూర్. సో ముందు చేయాల్సిన పని call the hospital, near by hospital or one zero eight. అది వచ్చేంత వరకు మీరు చేయాల్సిన పని ఇది. ఫస్ట్ చేయి పెట్టుకుంటారు, లెఫ్ట్ హ్యాండ్ కానీ రైట్ హ్యాండ్ కానీ ఈ క్రాస్ సెక్షన్ పాయింట్లో దాన్ని ఇటువైపు, అంటే ఇది అటు తిరిగి వెళ్ళాలి
ఫస్ట్ సార్ చెప్పినట్టు ఏబిసి అంటాం. ఫస్ట్ ఎయిర్వేస్, ముక్కుల్లో కానీ నోట్లో కానీ అడ్డం పడిందా అనేది చూడాలి వాళ్ళకి.
మేడం.
తర్వాత బ్రీతింగ్, అసలు ఊ ఆ ఊ గాలి పీలుస్తాడా లేదా అనేది నెమ్మదిగా ఆ ముక్కు దగ్గర మనం ఇలాగా మన చీక్ పెట్టినా తెలుస్తుంది గాలి పీల్చుకుంటున్నాడా లేదా అనేది. తర్వాత సర్క్యులేషన్, సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ, అది ఎలా తెలుస్తుంది సార్ చెప్పారు ఇప్పుడే డాక్టర్ వినోద్ గారు. ఇక్కడ పల్స్ ఇక్కడ ఉంటేనే మనకు ఆ పల్స్ అనేది ఉంటే సర్క్యులేషన్ వెళ్తున్నట్టు. ఇక్కడ మీకు దొరకలేదు అనుకోండి, అప్పుడు సార్ చెప్పిన ప్రొసీజర్ సిపిఆర్ అంటాం దీన్ని, short form cardio pulmonary resuscitation, అంటే గుండెని మళ్ళీ పునర్జీవం. దానికంటే మా జేసీఐ వినోద్ గారు దానికి పెట్టిన పేరు మిషన్ పునర్జీవన్. ఇలా ఇప్పుడు కొన్ని వేల మందికి ఆల్రెడీ అవేర్నెస్ చేస్తున్నాము ప్రతి గ్రౌండ్లో కూడా. ఇక్కడ మీరు తె ఇక్కడ ఉన్నది మన జేసీ ప్రవీణ్ అయినా ఇప్పుడు ప్రెసిడెంట్ జేసీఐకి, మా పాస్ట్ ప్రెసిడెంట్ డాక్టర్ వినోద్ గారు పీడియాట్రిషియన్, వినోద్ కిడ్స్ క్లినిక్ మన స్టేడియం దగ్గర ఉంటుంది హాస్పిటల్ డాక్టర్ గారిది. అలాగే రోటరీ టీం జై శ్రీరామ్ గారు అందరూ ఉన్నాం ఇక్కడ. ముఖ్యంగా ఏంటంటే మీరు